హాయ్ అండి, నమస్తే, welcome back to my channel Masth Fashion Guru అండి. ఇవన్నీ ప్యూర్ శారీస్ అండి, మిక్స్ ఐటమ్, అన్నీ కూడా కాస్ట్లీవి కలకత్తా శారీస్ అండి. చాలా బాగుంటాయి. ఒరిజినల్ లెనిన్ అంటే ఇదండి ఇది. సో ప్యూర్ ఒరిజినల్ లెనిన్ అండి, చాలా బాగుంటుంది. 100 కౌంట్స్ వస్తుంది. సైడ్ టజిల్స్ చూసారా, pure original linen with digital prints అండి. సూపర్ ఐటమ్, అసలు చాలా బాగుంటుంది పీస్ అయితే మాత్రం. ప్యూర్ ఒరిజినల్ లెనిన్, సైడ్ ఇలా మనకి టాజిల్స్ వస్తాయి. ఎక్సలెంట్ పీస్ అండి. కలర్ కాంబినేషన్ కూడా మనకి కోరా కలర్ వస్తుంది, కోరా కలర్ అండి. చాలా అఫీషియల్ గా డిగ్నిటీగా ఉండిద్ది. చూడండి శారీ ఎంత బాగుందో, డిజిటల్ ప్రింట్ శారీ అంత ప్యూర్ క్వాలిటీ అండి. Pure quality, you can check the quality అండి. Pure quality, pure linen with digital print, చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా మిక్స్ అండి, అన్ని కాస్ట్లీ శారీస్, అన్ని 2000 3000 ఆ పైన దొరికే శారీస్ అండి, మినిమం మినిమం గ్యారంటీగా. సో శారీ కాంబినేషన్ మొత్తం ఇలాగే వచ్చింది, మిక్స్ కాబట్టి చాలా తక్కువ రేటుకి అయితే వస్తుంది. కాస్ట్లీ శారీస్ అన్నీ కూడా మిక్స్డ్ అండి. సో శారీ కాంబినేషన్ మొత్తం కూడా ఇది. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్తో మనకి బ్లౌజ్ పీస్ అయితే వచ్చిందండి. శారీ ప్రైస్ ఓన్లీ 1199, 1199 madam sari cost, free shipping. Sari నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఆర్డర్స్ బుక్ చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. 1199 అండి, 1199 రేట్ పెట్టేసి 1199 అండి, 1199 పడుతుంది శారీ కాస్ట్, ఫ్రీ షిప్పింగ్. శారీ నచ్చితే కనుక వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఆర్డర్ బుక్ చేసుకోవాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. 1199 sari cost, 1199 free shipping. Piece అండి, ప్యూర్ మిక్స్ అండి. చెప్పాను కదా ఇవన్నీ కూడా ప్యూర్లు మిక్స్లు, కాస్ట్లీయెస్ట్ శారీస్ అన్నీ కూడా మిక్స్ వస్తాయండి అనేసి. సో కాబట్టి మంచి మంచి శారీసే వస్తున్నాయి. అన్నీ కూడా మినిమం 2000 3000 పైన ఖరీదు చేసే వాల్యూ చేసే శారీస్ అండి. సో తక్కువ ప్రైస్కే వస్తున్నాయి మనకి, మిక్స్ కాబట్టే రేటు తక్కువ. సో ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుందండి. ఇది ఫ్యాబ్రిక్ అయితే సూపర్ ఫ్యాబ్రిక్. సో మంచి ఫ్యాబ్రిక్ అండి, చూడండి ఎంత బాగుందో. ప్యూర్ కలకత్తాలో మిక్స్ ఐటెంలో చాలా తక్కువ రేట్లో వస్తుంది. సో సైడ్ ఇలా మనకి ఒక్కసారి బార్డర్ చూసినట్టయితే స్కాలప్ బార్డర్ అంతా డిజిటల్ ప్రింట్, బార్డర్లో మనకి స్మాల్ చిప్ వర్క్ అయితే వచ్చింది. టాజిల్స్ is the highlight అండి. శారీ కాంబినేషన్ మొత్తం అంతా కూడా మనకి ఇలాగే వచ్చిందండి, డిజిటల్ ప్రింట్. ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా బాగుంటుంది. సో ఫ్యాబ్రిక్ ప్యూర్ క్వాలిటీ అండి, మంచి శారీ క్వాలిటీ అయితే మాత్రం చాలా బాగా వచ్చింది. మిక్స్లో కాబట్టి రేట్ తక్కువ వస్తుందండి. మొత్తం digital print, out and out sari combination మొత్తం అంతా కూడా ఇదే విధంగా వస్తుంది. సో బ్లౌజ్ అయితే ఇలా వస్తుందండి, కాంట్రాస్ట్ మనకి బ్లౌజ్ పీస్. శారీ ప్రైస్ వచ్చేటప్పటికి 1199 అండి. శారీ కాస్ట్ 1199, 1199 ఫ్రీ షిప్పింగ్ అండి. అక్కడ పెట్టేసుకో. 1199 అండి శారీ కాస్ట్, ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చింది. నచ్చితే కనుక వాట్సాప్లో మెసేజ్ చేయండి. మీరు ఆర్డర్ బుక్ చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు.
నెక్స్ట్ ఇది వచ్చేటప్పటికి ఆర్గంజా అండి, ప్యూర్ ఆర్గంజా. సో బాగుంటుంది శారీ అయితే మాత్రం. కాకపోతే మనకి కడితేనే వీటి లుక్ అండి, క్లాసీ లుక్. ఇది బ్లాక్ విత్ బ్లాక్ లా ఉంటుందండి, బట్ బ్లాక్ కాదు, snuff shade, maroon snuff shade అట్లా వస్తుంది మనకి షేడ్ అయితే. డ్యూయల్ టోన్ షేడ్ అంటారండి. ప్యూర్ ఆర్గాంజా, ప్యూర్ సాఫ్టీ ఆర్గాంజాస్ అండి, కోర ఆర్గాంజాస్. ట్రాన్స్పరెంట్గా ఉండదు అస్సలు, స్మూత్ అండి, చాలా ఫైనెస్ట్ క్వాలిటీ, ఎత్తుకొని ఉండడం అనేది ఉండదు. బ్యాక్ సైడ్ అంతా కూడా ఇలా వీవింగ్స్ అయితే వస్తాయండి, జరీ వీవింగ్స్ బాగుంటుంది. సైడ్ ఇలా మనకి టాజిల్స్ కూడా వస్తాయి. లేటెస్ట్ ఐటమ్ అండి ఇవన్నీ కూడా. టీచర్స్, ఎంప్లాయీస్, వర్కింగ్ ఉమెన్స్ వాళ్ళందరికీ కూడా చాలా బాగుంటుంది. శారీ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్ ఉంటుందండి, చాలా అఫీషియల్గా అండ్ డిగ్నిటీగా ఉంటుంది. సో మంచి మంచి శారీస్ అయితే ఉన్నాయి, ప్యూర్ కోరా ఆర్గంజా శారీస్. బ్లౌజ్ ఇలా రన్నింగ్లో బ్లౌజ్ పీస్ అయితే వస్తుందండి. బ్రౌన్ స్నఫ్ షేడ్ మిక్సింగ్ అండి sari, brown snuff shade mixing. 1199 sari cost, 1199 అండి. Free shipping AP, Telangana, Chennai, Bengaluru అందరికీ కూడా. Other states will charge shipping extra. Sari నచ్చితే కనుక వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం, మీ ఆర్డర్స్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. 1199 ఓన్లీ. నెక్స్ట్ శారీ అండి, ఈ శారీ చూడండి, ప్యూర్ ఆర్గాంజా అండి. చెప్పాను కదా ప్యూర్ ఆర్గాంజాస్ అండి ఇవన్నీ కూడా, మిక్స్ ఐటమ్, చాలా తక్కువ ప్రైస్కి వస్తుంది అనేసి. ఎంత బాగుందో చూడండి బ్లాక్ శారీ. ఇది బ్లాక్ కాదండి, డార్క్ స్నఫ్ ఇది, బ్లాక్ కాదు ఇది, బ్లాక్ కలర్ కాదండి, 100% స్నఫ్ కలర్ ఇది. డార్క్ బ్రౌన్ స్నఫ్ అంటారు చూసారా, ఆ colour combination. Pure 100 organza, 100% organza with digital print అండి. బ్లాక్ బ్రౌన్ అంటారు చూసారా, డార్క్ స్నఫ్ అనమాట. ఇక డార్క్ స్నఫ్ అండి, it's not black colour combination. మీరు పెట్టుబడికైనా పెట్టచ్చు. ప్యూర్లీ ఆర్గాంజా శారీ 1199 అండి శారీ కాస్ట్. ఎంత బాగుందో శారీ అయితే, అసలు చాలా బాగుంది చూడండి. చెప్పాను కదా ఇవన్నీ కూడా అఫీషియల్గా డిగ్నిటీగా ఉంటాయి. శారీ కాంబినేషన్ మొత్తం అంతా కూడా బాగా వచ్చిందండి. పీస్ అయితే మాత్రం బ్రహ్మాండంగా వచ్చింది. Purely soft organza saris. Blouse అయితే ఇలా వస్తుంది మనకి, డిజిటల్ కాంబినేషన్ తోటి మనకి బ్లౌజ్, ప్యూర్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా పోచంపల్లి ట్విల్ విక్ డిజైన్ వచ్చింది. మీరు మల్టీ పర్పస్గా కూడా యూస్ చేసుకోవచ్చు. అంత బాగుందండి శారీ అయితే మాత్రం. శారీ కాస్ట్ వచ్చేటప్పటికి 1199, 1199కే ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. నచ్చితే కనుక వాట్సాప్లో మెసేజ్ చేయండి. 1199, 1199కి శారీ అవైలబిలిటీలో ఉంది. కావాలి అనుకున్న వాళ్ళు తీసేసుకోవచ్చు. 1199 అండి, ఫ్రీ షిప్పింగ్ పీస్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు ఈ పీస్ అయితే. 1199 ఓన్లీ. ప్యూర్ టస్సర్ అండి, సైడ్ టజిల్స్ చూస్తేనే మీకు అర్థమైద్ది. ప్యూర్ ఒరిజినల్ టస్సర్ ఇది, మట్కా టస్సర్ అంటారు కదా, ఆ శారీ అనమాట.
చూడండి, ఇవన్నీ కూడా కలకత్తా స్పెషల్స్. ఇవన్నీ కూడా ప్యూర్ మట్కా టస్సరు, లైట్ వెయిట్, చాలా అఫీషియల్గా డిగ్నిటీగా ఉంటాయి శారీస్. ముందు టాజిల్స్ is the highlight అండి. Tassel is the highlight piece. Sari చూడండి, టస్సర్ శారీ. ఇలా మనకి మంచి డిజిటల్ ప్రింట్ అయితే వచ్చింది. ప్యూర్ మట్కా టస్సర్ శారీస్. అన్ని కాస్ట్లీ శారీస్, అన్నీ కూడా కాస్ట్లీ శారీస్ అండి. అన్ని 2000 3000 పైన ఖరీదులు చేసే శారీ అండి. శారీ మొత్తం కూడా ఇది ఎక్కడ మిస్ప్రింట్ మిస్టేక్ ఏం రాదు, మిక్స్ కాబట్టి తక్కువ ప్రైస్కే వస్తుందండి. ఇవన్నీ కూడా చాలా మంచి మంచి కలెక్షన్స్ మన ఛానల్లో అవైలబిలిటీస్లో ఉన్నాయి. నచ్చితే కనుక వాట్సాప్లో మెసేజ్ చేయండి. మీరు ఆర్డర్ బుక్ చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. అండ్ బ్లౌజ్ అయితే ఇలా రన్నింగ్లో బ్లౌజ్ అండి. బ్లౌజ్ పీస్ అయితే ఇలా మనకి శారీలో మ్యాచింగ్ బ్లౌజ్ వచ్చింది. హ్యాండ్కి విధంగా బోర్డర్. చెప్పాను కదా అసలు చాలా లైట్ వెయిట్ అండి. శారీ కాంబినేషన్ మొత్తం అవుట్ అండ్ అవుట్ డిజైన్ అంతా ఇదే విధంగా వచ్చింది. 1199 అండి ఈ శారీ కాస్ట్ కూడా. 1199 అండి, ఫ్రీ షిప్పింగ్. నచ్చితే కనుక వాట్సాప్లో మెసేజ్ చేయండి. 1199 only. Costly and expensive sari అండి. ప్యూర్ ఆర్గాంజాస్, చాలా బాగుండిద్ది. బ్రాండ్ వాళ్ళు ఇవన్నీ ఆర్గాంజాస్, లెనిన్స్ ఇవి తయారు చేస్తారండి. అసలు భలే భలేగా తయారు చేస్తారు. నాకు చాలా ఇష్టం వీళ్ళ షాప్లో కలెక్షను. కానీ అవన్నీ ఫ్రెష్లు అండి, ఎక్స్పెన్సివ్గా ఉంటాయి, మీరు కొనుక్కోరు అవి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అరే తక్కువకి వస్తుంది కదా అన్న ఉద్దేశంతో ఉంటారండి. కాబట్టి నేను మిక్స్ దొరికినప్పుడే పర్చేస్ చేస్తున్నాను. సైడ్ ఇలా మనకి టాజిల్స్, ఇలా మిక్స్ పిఠాయి తీగ అండి. మొత్తం శారీ అంతా పిఠాయి తీగ, pure organzas, north Indian specials అండి ఈ ఐటమ్స్ అన్నీ కూడా. Purely organzas, light weight, hardly 150 to 200 grams ఉండిద్దే ఉండదు, అంతే. ఒక 100 గ్రామ్స్ వెయిట్ వస్తుందండి. నాకైతే అంతే ఉంది, ఒక 100 గ్రామ్స్ కూడా ఉండిద్దా లేదా అన్నట్టే ఉంది. చూడండి శారీ ఎంత బాగుందో, కలర్ కూడా పేస్టల్ కలర్, శారీ కాంబినేషన్ మొత్తం ఇది క్లాసీ యూనిక్ పీస్ అండి. క్లాసు యూనిక్ పీసు. టీచర్స్ కానీ, employees, working womens, banking sectors, lecturers, కొంచెం రాజకీయాల్లో ఉండే వాళ్ళు కానీ ఎవరికైనా కానీ చాలా అందంగా ఉండుద్దండి శారీ అయితే మాత్రం. బ్లౌజ్ కొంచెం డౌట్ ఉంది, బ్లౌజ్ అయితే రాలేదనుకుంటా maybe I think. But best price అండి. దీని ఒరిజినల్ కాస్ట్ 4500. ఏముంది అంటే అంతే. ఫ్యాబ్రిక్ అక్కడ వాళ్ళు మెయిన్గా చూసేది డిజైను, థీము చూడరు, దగదగలు చూడరు. క్లాస్, ఓన్లీ క్లాస్ అండి. 1199. అన్నిటికన్నా వీడియోలో చూపించిన వాటి అన్నిటికన్నా కాస్ట్లీయెస్ట్ శారీ ఇదే. 1199కే వస్తుందండి. బట్ పిఠాయి తీగ మొత్తం అది హ్యాండ్తో చేసింది. పిఠాయి తీగ, ప్యూర్లీ ఆర్గాంజాస్, 100 కౌంట్స్ వస్తుంది, 100 గ్రామ్స్ కూడా ఉండదు శారీ అయితే. చాలా బాగుంటుంది, వెరీ యూనిక్ పీస్ అండి. 1199. దీనికి ఏదన్నా కానీ పోచంపల్లి ఇక్కత్ కానీ, బనారస్ లో ఇక్కత్ ప్యాటర్న్స్ కానీ, అట్లాంటివి కలంకారీస్ కానీ బ్లౌజ్ ప్యారప్ చేయండి. మేము కూడా ఏదన్నా కలంకారీ బ్లౌజ్ దీనికి ఏదన్నా సెట్ చేసి బ్లౌజ్ అనేది ఇస్తాము. ఈ శారీ బుక్ చేసుకున్న వాళ్ళు ఇన్ఫార్మ్ చేయండి, బ్లౌజ్ ఇస్తామన్నారు అనేసి. ఓకేనా? 1199 ఓన్లీ.
పీస్ అండి. వావ్, ఎంత అందంగా ఉందో చూడండి. పేస్టల్ కలరు, అసలు సూపర్ పీస్ అండి. టాజిల్స్ ఎంత బాగా వచ్చినాయోనండి శారీస్కి అయితే. Dusty colour matching, cocoa brown colour combination. ఇది ప్యూర్ బనారసీ శారీ అండి. ఫ్యాన్సీ శారీ, టాబీ సిల్క్లో వస్తుంది. చాలా హైలైట్ పీసు. ఇవన్నీ కూడా ఏంటంటే క్లాసీ అండి. నేను చెప్తున్నాను కదా, క్లాస్ వాళ్ళకి బాగా లైక్ చేస్తారు, ఇష్టపడతారు. ఇందులో ఏమీ ఉండదండి, ఫ్యాబ్రిక్ వాళ్ళు చూసుకుంటారు, డిజైన్ థీము చూసుకుంటారండి అనేసి. ఎంత అందంగా ఉందో శారీ అయితే మాత్రం. అండ్ రన్నింగ్లో మనకి బ్లౌజ్ పీస్ అయితే ఈ మాదిరిగా అయితే వచ్చిందండి. బట్ బ్లౌజ్ అనేది షార్టేజే వచ్చింది. నేను అందుకే ప్రైస్లు కూడా తగ్గించి ఇచ్చేస్తున్నాను, మిక్స్ కాబట్టి కొంచెం తక్కువ ప్రైస్కి ఇచ్చేసేస్తున్నానండి. బ్లౌజ్ అయితే షార్టేజే, బ్లౌజ్ రాలా ఇది. దీన్ని ఇంకా మనం బ్లౌజ్ కింద కౌంట్ చేసుకోలేమండి. బ్లౌజ్ అయితే షార్టేజే వచ్చింది. శారీ మాత్రం సూపర్గా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ శారీ చాలా అందంగా అంటే చాలా అందంగా ఉందండి, క్లాసీగా ఉంది. 1199, 1199కే పడుతుంది శారీ కాస్ట్, ఫ్రీ షిప్పింగ్ అండి. శారీ నచ్చితే కనుక వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి. 1199. శారీ ఎంటైర్ మొత్తం ఇలాగే వచ్చింది. సైడ్ మనకి టాజిల్స్ వచ్చింది, బాగుంది శారీ కూడా మనకి చాలా మంచి పీసు. 1199. నెక్స్ట్ పీస్ అండి. ఇది కూడా చూడండి, అన్ని పేస్టల్ షేడ్స్, ప్యూర్ ఒరిజినల్ మట్కా టస్సర్, కలకత్తాలో స్పెషల్స్ అండి. Light weight, side tassels. Sari తీసుకొని కళ్ళు మూసుకొని కొనుక్కోవచ్చు. మినిమం గ్యారంటీగా 3000 రూపాయలు అండి. అన్ని 2000 రూపాయలు ఖరీదులు ఇవన్నీ. మినిమం 3000 లేదే శారీస్ అమ్మరు. ఎగ్జిబిషన్ సేల్స్లో అడిగి మరీ కొనుక్కుంటారండి ఈ శారీస్. మట్కా టస్సరు చూసారా, సైడ్ టాజిల్స్ కానీ అసలు ఆ ప్యాటర్న్ కానీ ఎంత అందంగా ఉంది శారీ అనేసి. ఎంత బాగుందోనండి శారీ అయితే మాత్రం, చాలా యూనిక్గా ఉంది. Beautiful sari and beautiful piece. Only 1199 అండి. 1199కే శారీ అవైలబిలిటీలో ఉంది. కావాలి అనుకుంటే తీసుకోవచ్చు. రన్నింగ్లో బ్లౌజ్ మేడం, ప్రతి ఒక్క శారీకి కూడా బ్లౌజ్ వస్తుంది చెప్తున్నాము. బ్లౌజెస్ రాని వాటికి కూడా నేను చూపిస్తున్నాను. సో బ్లౌజ్ అయితే ఇది, ఇదిగోండి. ఈ శారీలో బ్లౌజ్ పీస్ అయితే ఈ మాదిరిగా అయితే వచ్చుద్ది. బ్లౌజు హ్యాండ్కి ఈ విధంగా బార్డర్. సో ఎవ్రీ శారీ కూడా నీట్గా డీటెయిలింగ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూపించడం జరుగుతుందండి. 1199, 1199కే శారీ అవైలబిలిటీలో ఉంది. కావాలి అనుకుంటే తీసేసుకోండి. 1199 ఫ్రీ షిప్పింగ్ అండి. 1199, చెన్నై, బెంగళూరు అందరికి కూడా ఫ్రీ షిప్పింగ్. ఇంకా అదర్ స్టేట్స్ మాత్రం షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. సో బ్యూటిఫుల్ అండి శారీస్ అన్నీ కూడా. మేడం ఇందులో మనకి శారీ సేల్ చేస్తే కనీసం 100 రూపీస్ ప్రాఫిట్ కూడా రాదండి. మేము మిక్స్లో కూడా తెచ్చి కూడా ఫ్రెష్లా అని చెప్పి కూడా సేల్ చేయొచ్చు, బట్ నేను చేయను. ఫ్రెష్ది ఫ్రెష్ లాగానే చెప్పాలి, ఎందుకంటే దీంట్లో సెట్లో కలర్స్ డిజైన్స్ అన్నీ వస్తాయి ఫ్రెష్లో అయితే కనుక. ఇది మిక్స్ కాబట్టి 1 1 పీసెస్ మాత్రమే వస్తుంది. 100 రూపీస్ ప్రాఫిట్ కోసం ఇదంతా ఎందుకు చేస్తున్నాను అంటే because నాకు ఫ్యాబ్రిక్ వెళ్ళడం కావాలి, ఫ్యాబ్రిక్ మీకు తెలియడం కావాలండి. సో చూడండి, ఇవన్నీ కూడా చాలా డిఫరెంట్ ఐటమ్స్, చాలా చాలా స్ట్రగుల్ చేస్తే వస్తుందండి ఇలాంటి ఐటమ్.
క్లాసీ పీపుల్, బెస్ట్ క్వాలిటీ ఇస్తున్నాము. ఎంత బాగుందో చూడండి శారీ. వీడియో చూసిన వాళ్ళందరూ తప్పకుండా లైక్ చేయాలండి. వీడియో చూసి వెళ్ళిపోవడం కాదు, స్కిప్ చేసుకుంటా ఓపెన్ చేసి చూడండి, వీడియో వినండి అండి. స్కిప్ చేసుకోకుండా నీట్గా వీడియో విని బుక్ చేసుకోండి ఆర్డర్స్ అనేది. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, జీపే, ఫోన్పే, బ్యాంక్ ట్రాన్స్ఫర్. అట్లాగే బ్లౌజ్ కూడా ఉందండి, శారీలో బ్లౌజ్ కూడా ఉంది. ఇది మనకి బ్లౌజ్ పీస్, ఇదిగోండి బ్రొకెడ్ బ్లౌజ్ వస్తుంది, నేను చూపిస్తాను చూడండి. బ్యాక్ సైడ్ అంతా వీవింగ్ చూసారా? శారీలో 2 or 3 shades ఉంటాయి, డబుల్ డైయింగ్ షేడ్స్ వస్తుంది. శారీ ప్రైస్ వచ్చేటప్పటికి 1199, 1199 పడిద్ది. బ్లౌజ్ చూపిస్తాను చూసుకోండి. బ్లౌజ్ కూడా బ్యాక్ సైడ్ అంతా కూడా వీవింగ్. వాళ్ళ స్పెషల్ చూసారా ఎంత యూనిక్గా ఉందో. బ్లౌజ్ కూడా సేమ్ రన్నింగ్ కలర్ కాంబినేషన్, హ్యాండ్కి ఈ విధంగా బార్డర్ అండి. మొత్తం ఓపెన్ చేస్తే ఫోల్డింగ్ పోయిద్దని, ఫోల్డింగ్ కోసమేనండి. ఈ ఫోల్డింగ్స్ మళ్ళీ కూడా రావు ఓపెన్ చేస్తే. చూడండి శారీ ఎంత అందంగా ఉందో. ఫస్ట్ ఆఫ్ ఆల్ శారీ చూసుకోండి, 1199, 1199 పడిద్దండి శారీ కాస్ట్, ఫ్రీ షిప్పింగ్. నచ్చితే కనుక వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ బుక్ చేసుకోవాలనుకుంటే చేసేసుకోవచ్చు. సూపర్ ఐటమ్ అండి, pure Chanderi linen, pure Chanderi linen sari చూస్తున్నారుగా ఫోల్డింగ్స్, ఈ ఫోల్డింగ్స్ వాళ్ళు తప్ప ఇంకా వేరే వాళ్ళు ఇవ్వరండి. ప్యూర్ చందేరి లెనిన్స్ ఎంత బాగున్నాయో, మార్వాడి స్పెషల్ ఐటమ్ అండి. వాళ్ళు అయితే కళ్ళు మూసుకొని తీసేసుకుంటారు నిజంగా, వాళ్ళకంత ఇష్టం ఈ శారీస్. బగ్రూ ప్రింట్స్ కానీ, లెనిన్ కానీ, చందేరీలు కానీ భలే కడతారండి వాళ్ళు మాత్రం, చాలా బాగా కడతారు అసలు. మన వాళ్ళు ఏంటంటే ఇవి పెద్దవాళ్ళు కట్టుకునే శారీస్ అంటారు, కానీ వాళ్ళ ఇళ్ళలో చూడండి, నేను చూసినంత వరకు అండి బగ్రూ ప్రింట్స్ కానీ, అజరక్ మోడల్స్ కానీ, అజరక్ సాటిన్స్ కానీ, చందేరీస్ కానీ, లెనిన్ చందేరీలు కానీ వాళ్ళు యంగ్స్టర్సే కడతారు. 25, 30, 35 బిలో 40 ఏజ్ కట్టడం నేను చూశాను, పర్ఫెక్ట్గా నేనైతే చూశానండి. సో నార్త్ ఇండియన్స్ బాగా కడతారు. సో మన వాళ్ళు ఇది పెద్దవాళ్ళు కట్టుకునే శారీ ఏమో అనుకుంటారండి, అస్సలు కానే కాదు. ఈవెన్ దో మీరు యంగ్స్టర్స్ ఈ శారీస్ చాలా బాగా కడుతున్నారు. ప్యూర్ లెనిన్ చందేరి శారీ అండి, నిలువుగా వర్టికల్ లైన్స్ వచ్చింది, వైన్ కలర్ కాంబినేషను. బగ్రూలో బాతిక్ డిజైన్ తీసుకొని దీని మీద స్క్రీన్ డిజైనింగ్ ఇచ్చారు. And vertical lines with threading line and with sequence అండి, స్మాల్ ఎంఎం సీక్వెన్స్ తో వస్తుంది. ఎంత బాగుందో శారీ అయితే 1199 అండి. Original cost is the 3500 rupees. ఇవి 2000 పైన ఖరీదులండి ఇవన్నీ కూడా. దీంట్లో ఇంకా కలర్స్, డిజైన్లు బోల్డ్ వస్తాయి. అవన్నీ మనకి ఎందుకు ఇస్తారు చెప్పండి, మిక్స్ కాబట్టే మనకి ఇంత తక్కువ ప్రైస్కి వస్తుందండి. ఐటమ్ ముందు మీకు రావడం కావాలి. బ్యాక్ సైడ్ వీవింగ్ జరీ బుట్టాలు కూడా ఇచ్చారు. బ్లౌజ్ అయితే ఇలా చందేరి ప్యూర్ లెనిన్ అండి, జకార్డ్ బోర్డర్ ఇచ్చారు. బ్లౌజ్ చాలా అందంగా ఉంది, ఇలా డిజిటల్ కాంబినేషన్ తో.
వీవింగ్ జరీ బుట్టా కూడా మనకు తెలుస్తుంది చూడండి. శారీ ప్రైస్ 1199 అండి, 1199. ఇంత ఎక్స్ప్లెయిన్ చేస్తుంది వీడియో కూడా. వీడియోస్ ఇవందరూ లైవ్లు అందరూ చూడడం కుదరట్లేదు. సో అందుకనే నేను వీడియోస్ కంటిన్యూగా పోస్ట్ చేస్తున్నానండి, అందరూ చూడలేకపోతున్నారు అనేసి. 1199. ఆఫీస్ వేర్కి వెళ్ళే వాళ్ళు చక్కగా ఆఫీస్లో మీరు ఖాళీ ఉన్నప్పుడు లంచ్ బ్రేక్లోనూ, స్నాక్స్ బ్రేక్లోను, టీ బ్రేక్లోను మన వీడియో చూడండి. మన కలెక్షన్ నచ్చితే డెఫినెట్గా పర్చేస్ చేసుకోండి. ఐటమ్స్ చాలా బాగున్నాయి, ఓకేనా? Only for the pricing of 1199. Thank you so much. ఈ వీడియో నేను ఎండ్ చేస్తున్నాను. మరొక విడత మళ్ళీ కలుద్దాం. Bye bye.